Hi friends, welcome to Maha Creations. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. ఒక అడవిలో దుప్పి పావురం స్నేహితులుగా ఉండేవి. ఒకరోజు అవి రెండు ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉండగా ఒక నక్క చూస్తుంది. దానికి దుప్పిని చూడగానే నోరూరుతుంది. కానీ అది పెద్దగా ఉండటంతో దాన్ని చంపటం తన వల్ల కాదని నక్క అనుకుంటుంది. కానీ దుప్పి మాంసం ఎలాగైనా తినాలని ఒక ఆలోచన చేసి అది ఒక పెద్ద పులి దగ్గరకు వచ్చి
పులిమామ పులిమామ, నేను ఇక్కడ దగ్గరలోనే ఒక దుప్పిని చూశాను. అబ్బా, దాన్ని చూడగానే నాకు నోరూరిందనుకో, వెంటనే నీకు చెబుదామని వచ్చాను. నువ్వు దాన్ని చంపావనుకో, నువ్వు తినగా ఎంత మిగిలితే అంతే నేను తింటాను. రా పులిమామ, త్వరగా ఆ దుప్పిని చంపుదువు గాని.
అని నక్క అంటుంది.
ఇప్పుడు నేను విశ్రాంతి తీసుకునే సమయం. అయినా ఇందాకనే నేను పీకల దాకా ఒక మేకను తిన్నాను. ఇప్పుడు నాకు ఏమీ అవసరం లేదు. నన్ను విసిగించకుండా వెళ్ళిపో.
అని పులి అంటుంది.
అది కాదు పులిమామ, నువ్వు గనుక ఆ దుప్పిని చూసావంటే అస్సలు వదిలిపెట్టవు. దాన్ని ఇప్పుడు చంపావంటే నీకు ఆకలైనప్పుడే తినొచ్చు. రా పులిమామ.
అని నక్క బలవంతం చేసేసరికి పులి సరే పద వెళదాం అని బద్ధకంగా అంటుంది. కానీ ఇదంతా దుప్పి స్నేహితురాలైన పావురం చూసి వెంటనే తన స్నేహితురాలైన దుప్పితో చెబుతుంది. అప్పుడు వారిద్దరూ బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి దుప్పి అక్కడికి దగ్గరలో ఉన్న చెట్ల పొదల్లోకి వెళ్ళి దాక్కుంటుంది. పావురం మాత్రం దూరంగా వెళ్ళి నిలబడుతుంది. ఇంతలో నక్క పులిని తీసుకొని అక్కడికి వచ్చేసరికి అక్కడ దుప్పి కనిపించదు. అప్పుడు పులి
ఏది నువ్వు చెప్పిన దుప్పి ఎక్కడుంది?
అని నక్కను అడుగుతుంది. దుప్పి అక్కడ కనిపించకపోవటంతో నక్కకు ఏం చెప్పాలో తెలియక అయోమయంలో పడుతుంది. అప్పుడు పావురం నక్క దగ్గరకు వచ్చి
శభాష్ నక్క బావా, పందెంలో నువ్వే గెలిచావు, నేను ఓడిపోయాను. ఇప్పుడు చెప్పు, నీకేం కావాలో?
అని అడుగుతుంది. అప్పుడు పులి
పందెమేమిటి? అసలేం జరుగుతుంది?
అని కోపంగా అడుగుతుంది.
ఏం లేదు పులిమామ, ఈ నక్క బావ నాతో ఒక పందెం కాసింది. నీకు ఈ నక్క ఎంత చెప్తే అంతేనట కదా. తనేం చెప్తే అదే చేస్తావని, తను గీసిన గీతను దాటవని ఇంకా ఏమేమో చెప్పిందిలే. ఇప్పుడు కూడా ఇక్కడ దుప్పి ఉందని నిన్ను నమ్మించి తీసుకువస్తానని చెప్పింది. నేను ఆ పులిమామ అంత తెలివి తక్కువ వాడేం కాదు నీ మాటలు నమ్మటానికి. అంటే కావాలంటే చూడు, ఆ తెలివి తక్కువ పులిని వెంట పెట్టుకుని వస్తాను అని నాతో పందెం కాసి నీ దగ్గరికి వచ్చింది. మరి నీకేం చెప్పిందో నాకు తెలియదు.
అని సరే నక్క బావా రేపు కలుద్దాం అనుకుంటూ పావురం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న నక్క మాత్రం ఏం జరుగుతుందో అని అయోమయం నుండి తేరుకోకముందే
నేను ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటుంటే అబద్ధాలు చెప్పి నన్ను వెర్రివెంగళపం చేసి నీ గొప్ప కోసం ఇక్కడి దాకా తీసుకువస్తావా?
అని పులి గర్జిస్తూ నక్క మీద దాడి చేసి చంపేసి వెళ్ళిపోతుంది. తర్వాత దుప్పి పావురం మెల్లగా అక్కడికి వచ్చి పులికి తనను బలి చేయాలని చూసిన నక్కకు తగిన శాస్తి జరిగిందని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాయి. చూశారుగా ఫ్రెండ్స్, చెడపకరా చెడేవు అంటే ఇదే మరి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.